తెలంగాణ రాష్ట్రంలో వందకు వంద శాతం పనిచేసి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీని అధికారంలోకి తీసుకొచ్చి ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో డబుల్ ఇంజన్ సర్కార్తో రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని మాజీ ఎంపీ బీజేపీ ఉపాధ్యక్షులు మాజీ ఎంపీ Boora Narsaiah Goud అన్నారు. బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా అవకాశం కల్పించినందుకు రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావును తార్నాకలోని ఆయన నివాసంలో బూర నర్సయ్యతో పాటు మాజీ మేయర్ బండ కార్తీక చంద్రారెడ్డిలు మర్యాదపూర్వకంగా కలిసి సత్కరించి అభినందన తెలిపారు. ఉచిత హామీలు, వారంటీ లేని గ్యారంటీ పథకాలతో కాంగ్రెస్ ప్రభుత్వం మధ్య పెడుతోందని విమర్శించారు. రాష్ట్రంలో ఉన్నది సంకర జాతి ప్రభుత్వమని దీన్ని పొరపారద్రోలి విమోచన దినాన్ని జరుపుతామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఎండమావి లాంటి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు చిత్తశుద్ధి లేని దాన్ని బూర నర్సయ్య గౌడ్ ఎద్దేవా చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల కంటే కాంగ్రెస్ పార్టీ భయపడుతుందని అందరం కలిసి కాంగ్రెస్ పార్టీని రాష్ట్రం నుండి విముక్తి చేద్దామని సూచించారు. అన్ని వర్గాల ప్రజలకు అభివృద్ధి చేసేది బీజేపీ మాత్రమేనని స్పష్టం చేశారు.
ఎందుకంటే అప్పటి సంది వస్తుంది. మరి ఉమ్మడి రాష్ట్రాలు క్యా బైసా మరి
అందరు గట్టి పని చేయాలి అందరు. అదే ముందు మన ఇల్లు గట్టి చేసుకోవాలి ఇక్కడ.
కిషన్ రెడ్డితో టైం తీసుకో.
జస్ట్ కట్టేసి కాల్ అందరూ వచ్చి యాభై మంది వచ్చి.
ఈరోజు గౌరవ బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు గారిని మర్యాదపూర్వకంగా కలిసి ధన్యవాదాలు తెలియజేయటం జరిగింది. తెలంగాణ బీజేపీ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా అవకాశం ఇచ్చినందుకు వారికి మరియు అగ్రనేతలైన కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి, లక్ష్మణ్జీ గారికి, యావత్ బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నాది ఒకటే లక్ష్యం, వృత్తిరీత్యా ఒక సర్జన్ చేపట్టి మిషన్ బీజేపీ గవర్నమెంట్ తెలంగాణలో. మీ అందరికీ తెలుసు, బీజేపీలో నాయకులు ఉండరు, కేవలం కార్యకర్తలే ఉంటారు. నేను కూడా పదవి వచ్చినప్పటికీ పదవి అనేది కేవలం కార్యకర్తగా ఇంకా బాధ్యతలు ఎక్కువ నిర్వహించడానికి అందరం కృషి చేసి తెలంగాణ రాష్ట్రాన్ని విఫల ప్రభుత్వం నుంచి విముక్తి చేద్దాం. గౌరవ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేసి అన్ని వర్గాల ప్రజలకు అభివృద్ధి చేసి ఉచిత హామీలతోని ప్రభుత్వానికి వచ్చినటువంటి సంకరజాతి కాంగ్రెస్ని పారదోల్దామని ఈ సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజలకు, బీజేపీ కార్యకర్తలకు తెలియజేయటం జరుగుతుంది. జై హింద్, జై తెలంగాణ, జై భారత్.